As simple as that. Okay, కాబట్టి నేనేం చెప్తున్నా, కవిత గిట్ట వస్తా అన్నా దయచేసి కాంగ్రెస్ పార్టీ తీసుకోవద్దు. ఓకే, చాలా రకాలుగా మనం ఒక రాంగ్ ప్రజలకి ఒక రాంగ్ ఇండికేషన్ పంపించిన వాళ్ళం అవుతాం. ఓకే, ఆలోచించమని రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ అని పేరు, గతంలో ఉన్న కాంగ్రెస్ వేరు, ఇప్పుడున్న కాంగ్రెస్ వేరు. గతంలో కాంగ్రెస్ లో ఒక డెమోక్రసీ ఉండేది, ఎవరైనా నిర్ణయం అంటే కలెక్టివ్ డెసిషన్స్ ఉండేది. తెలంగాణ కాంగ్రెస్ చెప్తున్నాను, జాతీయ కాంగ్రెస్ చెప్తున్నాను. సో తెలంగాణ కాంగ్రెస్ లో ఒక స్వేచ్ఛ ఉండేది, అందరూ తమ అభిప్రాయాలను చెప్పుకునే స్వేచ్ఛ ఉండేది, కలెక్టివ్ డెసిషన్ జరిగేది. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి యొక్క టీడీపీ నుంచి వచ్చిన ఒక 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 ఏమంటారు, ఒక టీడీపీ టీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి వచ్చిండు కాబట్టి మూడు పార్టీలు మారి వచ్చిండు. టీఆర్ఎస్ లో ఫస్ట్ లో ఏబీవీపీలు ఉండే, బీజేపీ అనుబంధ సంస్థ, తర్వాత బీఆర్ఎస్ లో ఉండే, అదే టీఆర్ఎస్ లో ఉండే, తర్వాత టీడీపీలో ఉండే. సో కాబట్టి ఆ యొక్క నియంతృత్వ ఉన్నటువంటి పార్టీల నుంచి వచ్చిండు కాబట్టి దీన్ని కూడా ఒక నియంతృత్వ పార్టీ లెక్క చేసి పారదొబ్బిండు తెలంగాణలో. ఓకే, ఇక ఉన్నారు ఇక సీనియర్ నాయకులు, మంత్రులు ఎందుకున్నారు, నాయకులు ఎందుకున్నారంటే ఇక వాళ్ళకి పదవి, రకరకాల పదవి వచ్చింది, వాళ్ళకి ఒక మంత్రిగా ఉన్నారు, ఒక నాలుగు పైసలు సంపాదించుకుంటున్నారు, ఇంత అంత అధికారం ఉంది కాబట్టి మనకెందుకు రా ఏమన్నా నిర్ణయం తీసుకున్నా వదిలేసారు. ఎందుకంటే ఆయన వరితేనే మనకు ఈ మాత్రం మనకి ఈ యొక్క గెలుసుట్లా ఇంతో అంత ఉంది కాబట్టి మననైతే ఏమంటలేడు కదా అన్నట్టు వదిలేసారు. ఓకే, కానీ కాంగ్రెస్ అట్లా లేదు ఇప్పుడు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి డెసిషనే ఫైనల్ ఉంది కాంగ్రెస్ తెలంగాణ. అట్లా చేసుకున్నాడు వ్యవస్థని, కాంగ్రెస్ పార్టీని ఆ డెమోక్రసీని చంపేసిండు రేవంత్ రెడ్డి గారు. కానీ ఐడియల్ గా కాంగ్రెస్ పార్టీ అట్లా ఉండదు, జాతీయ కాంగ్రెస్ చూడండి అట్లా ఉండదు, వేరే రాష్ట్రాల్లో చూడండి అట్లా ఉండదు. కానీ ఇక ఏది ఏమైనప్పటికీ ఇక మనలాంటిలో ఉన్నది ఎందుకు, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు ఆయన ఇష్టమైనట్టు చేస్తా అంటే ముళ్ళు కట్టే ఒడిసి పడడానికి మనలాంటిలో ఉన్నాం. ఓకే, ఏమంటున్నావు? సో కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఈ వచ్చే ఫ్యూచర్ లో డెఫినెట్లీ ఇక కవిత గారికి ఉన్న ఒకే ఒక ఆప్షన్, ఆమె సొంత పార్టీ పెట్టుకుంటుంది, పెట్టుకో, కొట్లాడు, కాంగ్రెస్ ని తిడతావా, బీఆర్ఎస్ ని తిడతావా, బీజేపీని తిట్టుకో, ఎండ్ ఆఫ్ the day మన అందరం ఎవరైనా సరే మాట్లాడితే ప్రజల యొక్క సమస్యల గురించి ఒక వాయిస్ ఉంటుంది. ఓకే, కానీ డెఫినెట్లీ యొక్క బీజేపీ ఇక్కడ వచ్చే అవకాశం లేదు. వాళ్ళకి ఎన్ని కుట్రలు చేసినా కుమ్మక్కైనా ఇక్కడ వచ్చే బీజేపీకి వాళ్ళు మంచిగా చేసింది లేదు, చరిత్ర లేదు కాబట్టి వాళ్ళు రారు, దోసుకోవడం తప్ప. బీఆర్ఎస్ ఆల్రెడీ చూసారు కాబట్టి వాళ్ళు దోసుకున్నారు తప్ప చేసింది ఏం లేదు. కాబట్టి ఈ రెండు రావు, వచ్చే టర్మ్ అయితే కాంగ్రెస్ వస్తుంది. ఒక్కటి మాత్రం వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వద్దంటే ఇంకా అవసరమైతే కొత్త పార్టీలు పెట్టైనా సరే బీజేపీకి పడాల్సిన ఓట్లని, బీఆర్ఎస్కి పడాల్సిన ఓట్లని కూడా చీల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే వాడికి 20 ఓట్లు వచ్చినాయి అనుకో, అది 10 చేసినాం అనుకో, ఒక్క పార్టీకి ఎక్కువ ఓట్లు రాకుండా చేసేస్తే అప్పుడు కాంగ్రెస్కి వాడు 30% ఓట్లు వచ్చినా కాంగ్రెసే గెలుస్తుంది. కాబట్టి అది కూడా కుట్రని కుట్రతోటే ఛేదించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొత్త పార్టీలు పెట్టి బీఆర్ఎస్ బీజేపీ ఓట్లను చీల్చాలి. అంటే బీఆర్ఎస్ ఐడియాలజీ ఏమో హిందుత్వ పార్టీని నాలుగు పెట్టాలి, పెడితే ఏమవుతుంది, బీజేపీ పడాల్సిన ఓట్లన్నీ చీలిపోతాయి. అదే తెలంగాణ వాదం పేరు మీద 4 పార్టీలు పెట్టాలి, పెడితే ఏమవుతుంది, బీఆర్ఎస్ పడాల్సిన ఓట్లన్నీ చీలిపోతాయి. కాబట్టి ఆ విధంగా కుట్ర చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, ఆలోచించమని కోరుతున్నాను.
అది కాకుండా బలమైన అభ్యర్థులకు టికెట్ ఇవ్వాలి. ఓకే, పైసలు ఉన్నవాడికి, మంచి పేరు ఉన్నవాడికి. ఎట్లా గెలుస్తారో చూద్దాం. సో కాబట్టి వచ్చే టర్మ్ కూడా కాంగ్రెస్ వస్తుంది. తెలంగాణ ప్రజలు, తెలంగాణ దేశంలోనే బెస్ట్ స్టేట్ గా శాంతి భద్రతల విషయంలో, అభివృద్ధి విషయంలో అన్ని రకాలుగా తెలంగాణ బెస్ట్ స్టేట్ గా, అందరికంటే ఎక్కువ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎక్కువ యొక్క ఏమంటారు సొంతంగా యొక్క వ్యాపారాలు పెట్టుకొని అన్ని రకాలుగా సమృద్ధిగా ఉండే ఒక అమెరికా లాగా అన్ని రకాలుగా, లేకపోతే ఒక అభివృద్ధి అయిన ఏ దేశం లాగానైనా, దుబాయ్ లాగానైనా మనం తెలంగాణ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే మనము చాలా రంగాల్లో, IT రంగంలో, ఫార్మాసిటీ రంగంలో, అన్ని రంగాల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో మిగతా చాలా రాష్ట్ర, చాలా కాదు దాదాపు అన్ని రాష్ట్రాలతో పోలిస్తే we are already number 1 ఉన్నాం. ఇంకా దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తీసుకుపోదాం. ఓకే, మనకి అన్ని రకాలుగా మనకి దేవుడు తెలివిచ్చిండు, ఒక పోరాడే పటిమ ఇచ్చిండు. దాంతో పాటు మనకి మన ప్రాంతం కూడా అన్ని రిసోర్సెస్ కి ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. కాబట్టి దాన్ని మంచిగా చేసుకుందాం. ఓకే, కే ఆనంద్ ఎన్ రావు ఏమంటున్నారు బ్రదర్? అన్న last thing please expose Hamara Prasad, he another దొంగ. Wait, Congress should ban him like Raja Singh అన్న, లిక్కర్ రాణి అన్న. Banjara Hills Hyatt belongs to liquor Rani. I request expose. తప్పకుండా బ్రదర్, ఆనందరావు బ్రదర్, తప్పకుండా we will make another video, separate live పెడదాం. ఓకే, ఒక్కొక్క టాపిక్ తీసుకొని పెడదాం, అన్ని మిక్స్ కాకుండా. ఓకే, ఎందుకంటే చూసే వాళ్ళకి కూడా క్లారిటీ ఉంటుంది కదా. కే ఆనంద్ ఎన్ రావు అన్న, BJP has MP who are of no use. Kishan Reddy is dummy person. Correct. DK Aruna is from Congress. Bandi is just లవంగం. Gundu who is born to driver, his DNA is Muslim, is BJP party అన్న. Their internal politics will be. ఇలా చదువుదామండి, ఇలా చదివితే ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఇక బెండి కావాల్సిన అవసరం ఉండదు మనకి. ఏమంటున్నారు?